ఫోటోలు అయితే పెట్టి వాళ్ళు అన్నారని పెడుతున్నారో వాళ్ళు మేము అనలేదని కూడా ఖండించడం లేదు. అంటే ఇది ఏంటి, ఇది ఎక్కడి వరకు పోతుంది? ఒక రోజేమో మగవాళ్ళు పుట్టలే నంద్యాలలో, మగవాడు లేడు అని ఒక రోజు, ఒక రోజేమో అమ్మ మొగుడు అమ్మకు మొగుడు వచ్చినాడు. ఇవేనా ఇట్లాంటివి ప్రజాస్వామ్యంలో జరగాల్సినవి? ఏం జరుగుతుంది ఇక్కడ? ఇక్కడ ఏం చెప్పుకోవాలా మనం అందరము? జగన్ రెడ్డి చేసినవి, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు, ఆయన చేసిన మంచి పనులు, అభివృద్ధి, దాని గురించి మాట్లాడుకోవాలా. అంతేగాని ఇట్లాంటి విషయాలు ఇట్లా ఇదే అందరికీ ప్రజాస్వామ్యంలో అందరికీ ఉంది, తిరగడానికి ఉంది, బయట తిరగడానికి హక్కు ఉంది, అన్ని ఉన్నాయి. కానీ ఈ రోజు మమ్మల్ని, నా కొడుకు ఈ రోజు ఒక దీక్ష చేయాలనుకునేసరికి పోలీసులు వచ్చి ఇంటి దగ్గర పొద్దున్నే వచ్చి కూర్చున్నారు. ఇంత నిర్బంధించడం ఏంది? ఎవరు చెప్తుంటే చేస్తున్నారో ఈ పోలీసులు మరి తెలియడం లేదు. మరి ఏ అధికారి చెప్తున్నారో, ఎవరు చెప్తున్నారో, మరి ఎవరు చెప్పి ఆపిస్తున్నారో కూడా తెలియడం లేదు. అందుకోసమే నేను రావాల్సి వచ్చింది ఈ రోజు. నా కొడుకు చేయలేని దీక్ష నేను చేస్తానని చెప్పి వచ్చినాను ఈ రోజు. ఇదే నా ప్రజాస్వామ్యంలో అంటే మనుషులు నంద్యాలలో ఎవరు తిరగకూడదు, ఎవరు ఏమీ లేదా అంటే వాళ్ళదేనా, వాళ్ళ ఇదేనా, వాళ్ళు చెప్పినట్టు ఉండాలి, వాళ్ళు చెప్తే బయటికి రావాలా, వాళ్ళు చెప్పినట్టు లేదంటే మేము ఇంట్లోనే ఉండాలా? ఏంటి ప్రజాస్వామ్యంలో ఇదేనా జరిగేది? ఎవరు ప్రశ్నించే వాళ్ళు లేరన్నా ప్రశ్నిస్తే ఇట్లా చేస్తారా? ఎవరు అంటే మీరు ఏదంటే అది పడిపోతుండాలా? ఏం మీరు పెట్టి సాకుతున్నారు అందరినీ? ఏం లేదు కదా. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఉంటారు. ఎవరు ఇది ఇష్టానుసారంగా అందరినీ మాట్లాడితే ఎవరు ఊరుకోరు. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలో. మరి మీరు చేసిన పనులు చెప్పుకోండి, మీరు చేసిన అభివృద్ధి చెప్పుకోండి, రాజకీయం మాట్లాడండి. అంతేగాని ఇలాంటి మాటలు ఏంటి మాట్లాడేది? ఇలాంటి మాటలైనా ఎవరు ఊరుకోరు ఇలాంటి మాటలు మాట్లాడితే. ఈ రోజు నా కొడుకు రాలేదు కాబట్టి నేను వచ్చినా, ఎందుకు రాము, వస్తాము. ఇదే ఏ రోజు నేను బయటికి రాలేదు, ఈ రోజు వచ్చినాను. నేను కూడా ఒక భీమవరం సర్పంచ్ని, నాకు కూడా మహిళలందరూ కంప్లైంట్ చేశారు, అడుగుతున్నారు ఏంటి ఇది, ఎవరేం అడగరా దీని గురించి అని. ఎవరు అడగలేదు, ఈ 4 రోజుల నుంచి ఎవరు అడగలేదు నంద్యాలలో. ఎందుకో మరి భయమో ఏమో, మరి మాకైతే ఎలాంటి భయం లేదు, మాకు ఏ ఇది లేదు, మేమే తప్పు చేయలేదు, నా కొడుకు ఏ తప్పు చేయలేదు, అందుకు కాబట్టి మేము వచ్చినాం బయటికి. ఏం తప్పు చేస్తేనే కదా, ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళు భయపడి ఉండాలా? మాకేం తప్పు, మేమేం తప్పు చేసినామని ఈ రోజు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఒక జగన్మోహన్ రెడ్డి గారికి దృష్టి కూడా తీసుకుపోవాలనుకుంటున్నాం. ఇది ఇట్లే నా జరగాల్సింది అనేసి ఆయన చేసిన అభివృద్ధి పనులు చెప్పండి, ఆయన చేసిన మంచి పనులు చెప్పండి. అంతేగాని అది చెప్పుకొని తిరగాల కానీ ఏదేదో సొంత ఇదైనట్లు సొంత ఇదే మాట్లాడడం మంచిది కాదు.
మహిళలను అగౌరవపరచడం.
మహిళలను అగౌరవపరచడం, అమ్మమ్మ కూడా ఏం మాట అది, ఏం పద్ధతి అది, ఏం పద్ధతి అయినా కానీ ఎవరమ్మకు మొగుడివి, ఎవరమ్మకు మొగుడివి నువ్వు, ఏమంత ఇదిందే మొగుళ్ళు అనడానికి ఏం మాట్లాడుతున్నారు? మాట్లాడలేదు కావు, మేము మాట్లాడలేదు, ఖండించాలి ఆ విషయం. ఒకవేళ సోషల్ మీడియాలలో ఎవరన్నా పెడితే కూడా మీకు ఖండించాలి. దాని గురించి ఖండించలేదంటే మీకు ఇష్టమయ్యే కదా పెట్టించుకునేది అది.
మీడియా అడ్మిన్ అయి
మీరే అడ్మిన్ అయ్యే దాంట్లో. మరి ఏమిది ప్రశ్నించే హక్కు లేదా? పోలీసులు కూడా అదే మాదిరిగా చేస్తున్నారు. వాళ్ళు ఏం చెప్తే అది. పొద్దున్న తెల్లవారేసరికి వచ్చి ఇంటి దగ్గర కూర్చున్నారు మొత్తం అందరూ. ఎంతసేపు బంధిస్తారు? ఎంతసేపు ఇది చేస్తారు? ఎంతసేపు ఇది చేసినా గానీ ఎవరు కూడా అట్లా ఉండరు. మీరు బంధించినంత మాత్రాన ఇళ్ళల్లో కూర్చొని మీకు భయపడి ఇదైపోయి ఎందుకు కూర్చుంటారో? నేను వచ్చిన ఈ రోజు నాతో పాటు జనాలు ఉన్నారు, ఇంకా వస్తారు. మధ్యాహ్నం అయ్యేసరికి ఇంకా జనాలు వస్తారు. నేను చెప్పలే ఇంకా ఎవరికి, నేను చెప్పిండింటే కన్నా ఇంకా ఎక్కువ కదిలింది జనం. నేను ఈ రోజు నేను వస్తానని కూడా నాకు కూడా తెలియదు. నేను ఇట్లా పోలీసులు ఇట్లా చేస్తారని నేను రావాల్సి వచ్చింది. నేను వచ్చేది ఏంటంటే ఇంకా జనం ఎక్కువ వచ్చిండ్రు. ఎవరు లేరనుకుంటున్నారేమో ఏమన్నా, మాకు అందరూ ఉన్నారు, మా ప్రజలు ఉన్నారు, ప్రజలే మాకు ఇది అనుకుంటున్నాము. మీకేమన్నా ఇది ఉందో ఏముందో మాకు తెలియదు, మాకైతే ప్రజలే ఉండేది. మేము చేసిన పనులే చెప్పుకుంటున్నాము, మేము సహాయం చేయాలని అనుకుంటున్నాము, మేము ఏదో చేయాలనుకుంటున్నాము అంతే. మేము చేసేదానికి అడ్డుపడితే ఎంతవరకు అడ్డుపడతారు? ఎంతవరకు అడ్డుపడగలుగుతారు? లేదు కదా. ఏం తప్పు చేయడం లేదు నా కొడుకు ఈరోజు. ఏం తప్పు చేస్తున్నాడు? ప్రశ్నించే హక్కు ఉంది కాబట్టి ప్రశ్నిస్తున్నాడు. ఎవరికైనా ఉంది ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు. ప్రజాప్రతినిధి కూడా ఆయన కూడా ఒక జెడ్పీటీసీ ఆయన, నేను ఒక సర్పంచ్. అందుకాబట్టి మేము ప్రజాప్రతినిధులమే, మేము కూడా. అందుకాబట్టి మేము కూడా ఈరోజు ప్రశ్నిస్తున్నాం ఆయన గారు. మాట్లాడుతున్నాను నేను ఒక భీమవరం సర్పంచ్ని, నేను ఒక మహిళా సర్పంచ్ని. మహిళల గురించి ఒక ప్రజాప్రతినిధి శాసనసభ్యుడు మాట్లాడడం పద్ధతిగా లేదు. మీ అమ్మ మొగుడు వస్తాడా, అమ్మ మొగుడు వస్తున్నాడు, మీ అమ్మ మొగుడు వస్తున్నాడు అంటే ఎవరమ్మ మొగుడని ఆయన ఏం మాట్లాడుతున్నారు? ఆయన ఏం మాట్లాడేది కూడా తెలియకుండా ఉందే. ప్రజల ఆడవాళ్ళని అందరినీ కించపరిచినట్లు కాదు ఆ విషయం మాట్లాడితే. దాని గురించి నాకు అందరు కంప్లైంట్లు చేశారు నిన్నటి నుంచి. ఇది బుధవారం రోజు జరిగిందంట, దాన్ని ఖండించలేదు వాళ్ళు. వాళ్ళ సోషల్ మీడియాలోనే వాళ్ళ ఇదే పెట్టారంట. దాని గురించి ఖండించాలి కదా, ఏదైనా తప్పు ఉంటే. వాళ్ళు అననప్పుడైతే ఖండించాలా, అది ఖండించలేదు. ఈ రోజు వరకు కూడా జరుగుతుంది, ఇష్యూ జరుగుతుంది. ఈ రోజు మేము దీని గురించి చర్య తీసుకోవాలనుకున్నారు. రాత్రి నా కొడుకు పోయి ఎస్పీ గారి దగ్గర కంప్లైంట్ కూడా చేశారు. కేసు రిజిస్టర్ చేస్తే ఇదంతా ఏమీ ఉండదు. వాళ్ళు కేసు రిజిస్టర్ చేయడం లేదు. కేసు రిజిస్టర్ చేయలేదు కాబట్టి మా ఇదిగా మేము చేస్తున్నాం. మేము ప్రజాప్రతినిధులు, మేము కూడా ఇది ఉంది కాబట్టి మాకు, నా కొడుకు ఒక జెడ్పీటీసీ, నేను ఒక సర్పంచ్ను, మాకు మాట్లాడే హక్కు ఉంది, మేము అడిగే హక్కు ఉంది కాబట్టి మేము అడుగుతున్నాము. ఈ రోజు అందరి ఆడవాళ్ళ తరపున నేను అందరికీ ఇది కించపరిచినట్లే ఈ విషయం మాత్రం. దాని గురించి నేను ఇది మాట్లాడి అధిష్టానం దృష్టికి కూడా తీసుకుని, ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసే అభివృద్ధి పనులు అవి చెప్పుకోవాలి కదా మనం. అవి చెప్పుకొని, ఆయన గురించి చెప్పుకొని, ఆయన చేసే మంచి పనులు చెప్పుకొని, అభివృద్ధి చెప్పుకొని ఈ రోజు మేము ఏదో ముందుకు రావాలనుకుంటున్నాం. మేము ఆయన వైఎస్ఆర్ ఇది పెట్టిన అప్పటి నుంచి దీంట్లోనే ఉన్నాం. మేము 2017కు ముందు నుంచే. ఆ రోజు నుంచి మేము ఈ రోజు వరకు అదే దాంట్లోనే ఉన్నాము, ఆయన దాంట్లోనే ఉన్నాము. ఏదో జరిగిపోతా ఉంది, ఆ దాంట్లోనే ఉండాలా, మేము ఆయన చేసే పనులే చెప్పుకోవాలా, అదే విధంగా ఉండాలని మేము అనుకుంటున్నాము. ఈ రోజు ప్రతి దానికి మమ్మల్ని ఇచ్చేసి ఈ రోజు ఏదో దీని గురించి అడగాలనేసరికి పొద్దున్న లేసేసరికి పోలీసులు ఇంటి ముందర తెల్లవారేసరికి వాళ్ళు మొహాలు కడుక్కున్నారో ఏమో వచ్చినారుగా, టీలు టిఫిన్లు అన్ని అక్కడే. అంటే ఏమంత ఇది, అంత నిర్బంధించడం ఏమి? అంటే ప్రజాస్వామ్యంలో ఇది లేదా, అడిగే హక్కు లేదా? ఒకసారి పదవి వస్తూనే మీదే ఇది అయిపోయినట్లు, ఇంకా మీదే ఇది అయినట్లు. మేము కూడా చిన్నప్పటి నుంచి రాజకీయాలలో పుట్టి పెరిగిన వాళ్ళము. మా తండ్రి ఇట్లా ఎప్పటి నుంచో సర్పంచ్, 60 నుంచి ఇది సమితి ప్రెసిడెంట్, 71లో 67లో ఎమ్మెల్యే, మళ్ళీ 75లో ఎమ్మెల్యే నా తండ్రి. మేము చిన్నప్పటి నుంచి రాజకీయాలు కానీ ఏదైనా కానీ ఇటు చూస్తే నా పెళ్ళైన నెక్స్ట్ ఇయరే 69లో మ్యారేజ్ అయితే 70లో రాంభూపాల్ రెడ్డి బావగారు, మా బావగారు, ఆయన సమితి ప్రెసిడెంట్ అయ్యారు. తర్వాత మీకు అన్ని తెలుసు, బావగారు మళ్ళీ ఎమ్మెల్యే పోటీ చేయడం, మా మామగారు ఎమ్మెల్యే. మేము చిన్నప్పటి నుంచి ఇది కానీ ఏ రోజు మేము ఇట్లా బయటికి రాలేదు. నేను ఫస్ట్ టైం ఈ రోజు బయటకు వచ్చి మాట్లాడుతున్నాను నా కొడుకు కోసం. నా కొడుకు కోసం ఈ రోజు వచ్చి నేను మాట్లాడుతున్నాను ఈ ఆడవాళ్ళ గురించి, అందరి గురించి. ఈ ఆడవాళ్ళని అనేందుకే మొన్న కూడా నేను రాలేదు. ఈ ఊర్లో ఎవరు మొగోడు లేదా దాని ఆ విషయం రోజు కూడా మేము బయటికి రాలేదు. ఇప్పుడు ఆడవాళ్ళని, కేవలం ఆడవాళ్ళని మీ మొగుడు అంటే ఎవరమ్మ మొగుడని ఏం మాట అది? అసలు పద్ధతేనా అది? మాట్లాడే పద్ధతేనా ఆయన? పద్ధతి కాదు కదా అది. ఒక ప్రజా ప్రతినిధిగా ఉండి ఏం మాట్లాడాలా, మనం ఏం మాట్లాడుతున్నాము చూసి ఆచితూచి మాట్లాడుకోవాలా. ఇది ఎంత దూరం పోతున్నాయి, నా 4 డేస్ నుంచి వస్తుంది సోషల్ మీడియాలో, అయినా కానీ దాన్ని ఖండించడం లేదు. అంటే అనన్నప్పుడు మేము ఏదో ఎవరో పెట్టారనో ఏదో ఒకటి ఖండించాలి కదా, అది ఖండించలేదు. ఖండించలేదు. పోలీసులకు చెప్తే పోలీసులు కంప్లైంట్ లేదు, తీసుకోవడం లేదు. తీసుకున్నప్పుడు మేమే మా చేతనైంది మేము చేయాలి కదా వీళ్ళ కోసం, అందరి కోసము. నాకు ఊర్లో కూడా మాకు కంప్లైంట్, ఏమి ఇట్లా మాట్లాడడము, ఇదేనా మాట్లాడేది పద్ధతి అని. దాని గురించి ఈ రోజు రావాలనుకుంటే గోకుల్ను ఇంట్లో ఉండాలా, బయటికి రాకూడదని నేను నిర్బంధించడం. ఇప్పుడు నేను కారు ఎక్కిన తర్వాత కూడా ముందు నీళ్ళు అడ్డు నిల్చున్నారు, మళ్ళీ ఎవరికో ఫోన్లు మాట్లాడుకుని ఇంకా దారి వదిలేసినారు. ఇదే నా ప్రజాస్వామ్యం అంటే. నేను జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకుపోవాలనుకుంటున్నాము, అధిష్టానం దృష్టికి కూడా. ఆయన చేసే మంచి పనులు ఆయన పేరు చెడగొడుతున్నారు ఇక్కడ. ఇక్కడ క్యాడర్ సరిగా లేదు, అవన్నీ కూడా చూడాలి కదా.
అంటే అమ్మా, మీకు గోకులు స్థానిక గాంధీ చౌక్ లో ఈరోజు దీనిపైన ఇది చేస్తున్నారు.
అవును,
అంటే ఇప్పుడు మీరు చేసేదానికి వచ్చారా, లేకుంటే మీరు ఆ కార్యక్రమాన్ని పూర్తి చేసేదానికి మీరు వచ్చారు?
చేయడానికి వచ్చినారు. మేము ఎంతసేపు ఉన్నా కానీ ఆయన చేసిన మంచి పనులు ఊర్లో ఏ చిన్న జరిగినా కానీ ఫస్ట్ ఆయన చేసిన మంచి పనులు నేను ఏ దానికి పోయినా కానీ ఒక కొత్త పెన్షన్ ఇచ్చిన రోజు కూడా చెప్తాను, అదే ఆయన చేసే పనులు ఇవి చూడండి అని చెప్పేసి చెప్పి మాట్లాడిన తర్వాతే వాళ్ళకి ఇది చేస్తున్నాం.
ఇన్ని ఆయన చేస్తుంటే ఆయన పేరు చెడగొట్టడానికి ఈ రోజు వీళ్ళు ఇట్లా తయారయ్యి అంత ఇది చేస్తుంటే ఎట్లా? ఆయన చేసే మంచి పనులు అవి చెప్పుకోవాల్సింది పోనిచ్చి వీళ్ళ గొప్పలు, వీళ్ళ ఇది, వీళ్ళ ఏదోదో చెప్పుకుంటున్నారు. మరి ఎవరి గొప్పలు ఎవరు చెప్పుకోవాలి? అందరికీ తెలుసు. ఆ అమ్మ పుట్టిల్లు మేనమామ కెరకని తెలియని వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ ఎవరి గురించి.